అందరికీ నమస్కారం. నా పేరు కానాల జగదీశ్వర్ రెడ్డి. నేను కిమ్స్ ఒంగోలులో పనిచేస్తున్నాను. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు లివర్ స్పెషలిస్ట్గా వైద్య సేవలు అందిస్తున్నాను. నేను ప్రతి గురువారము ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు Chirala లోని శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వస్తాను. ఇక్కడ ఎండోస్కోపీ సౌకర్యం కూడా కలదు. సో బేసిక్గా గ్యాస్ట్రోఎంట్రాలజీ, లివరు మరియు ప్యాంక్రియాస్ వైద్య నిపుణులు ఎక్కువగా మేము చూసే ప్రాబ్లమ్స్ గ్యాస్కి సంబంధించిన రోగాల గురించి ఎక్కువగా చూస్తుంటాము. మనకు ఇక్కడ Chirala నుంచి చాలామంది ఎక్కువ సంవత్సరాల నుండి గ్యాస్కి సంబంధించిన టాబ్లెట్లు చాలా అంటే అన్కంట్రోల్డ్గా వాడుతున్నారు. సో అలా కాకుండా అంతర్జాతీయ స్టాండర్డ్స్ ప్రకారం ఎన్ని రోజులు గ్యాస్కి సంబంధించిన టాబ్లెట్ వాడాలి, దాని గురించిన ఎక్కువ వాడటం వల్ల జరిగే అపాయాలు, వాటిని నివారించాలంటే మీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చెప్పే పద్ధతులు, లేకపోతే వాళ్ళు దానికి కంప్లీట్ పరిష్కారం అనమాట. అంటే మనము కొన్ని రోజులు వాడాము, మళ్ళీ సేమ్ అదే గ్యాస్ ట్రబుల్ మళ్ళీ మళ్ళీ వస్తుంది, అలా కాకుండా మీకు 100% కంప్లీట్ పరిష్కారం కలిగించే మార్గాలు చెప్పగలుగుతాం. దానికి తోడు కామెర్లు, చాలా మంది కామెర్ల వల్ల ఇబ్బంది పడుతున్నారు ఈ ఏరియాలో. సో కామెర్లకు గల కారణాలు మందు కానీ, లేకపోతే హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ కానీ, హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్ కానీ, ఎక్కువగా ఇక్కడ యంగ్ పిల్లల్లో అయితే హెపటైటిస్ ఏ ఇన్ఫెక్షన్ వల్ల చాలా వరకు కామెర్లు. వీటిల్లో కొన్ని విషపూరితమైన కామెర్లు ఉంటాయి, కొన్ని నార్మల్ కామెర్లు ఉంటాయి. సో మేము అందరినీ పరీక్షించి కామెర్లు గల కారణాలు ఏంటి, దానికి రోగ నిర్ధారణ టెస్టులు అయినా కానీ, దానికి గల ట్రీట్మెంట్ అయినా కానీ, చికిత్సలు అన్నీ 100% మనం ఏంటంటే ఏది చేసినా కూడా పూర్తిగా వ్యాధి గురించి కంప్లీట్గా వివరిస్తూ దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వ్యాధి వ్యాపించకుండా నెక్స్ట్ ఏం చేయాలి, వ్యాధికి ట్రీట్మెంట్ ఏంటి, సో అలా లివర్ అన్ని ప్రాబ్లంలు, వీటితో పాటు ప్యాంక్రియాస్కి సంబంధించిన పరీక్షలు, దాన్ని నివారణ మార్గాలు అన్నీ విపులంగా వివరించి చెప్తాను. మాత్రం అంతర్జాతీయ స్టాండర్డ్స్ ప్రకారం ట్రీట్మెంట్ ఏదైనా అందించగలం. సో ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ మందుల వలన కలిగే అపాయాల గురించి చెప్తాను. గ్యాస్ ట్రబుల్ మందుల వలన మనకి రోగనిరోధక శక్తి తగ్గొచ్చు. ఇది ఎవరికి తెలియదు. ఎప్పుడైనా మనం బయట ఫుడ్ తిన్నా కూడా సర్టైన్ అమౌంట్ ఆఫ్ యాసిడ్ కడుపులో లేకపోతే లోపల క్రిములు ఇవి చనిపోవు. సో వాటి వల్ల ఏంటంటే మనకు ఎక్కువ పర్సెంట్ న్యూమోనియా రావటము, లేకపోతే విరేచనాలు పెట్టడము, సో ఇలాంటి ఎక్కువ పర్సెంట్ వచ్చే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్లు ఎక్కువ వేసుకోవడం వల్ల ఎముకల బలహీనత రావచ్చు. మెగ్నీషియము, వైటమిన్ B12, iron ఇలాంటి వాటి అబ్జార్ప్షన్ని ఇవన్నీ ప్రివెంట్ చేస్తాయి. సో అందుకని ఓవర్ the counter అంటే డైరెక్ట్గా వెళ్ళి మెడికల్ షాప్లో తెచ్చుకొని సంవత్సరాల తరబడి గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ మింగడం వల్ల జరిగే అపాయాలు ఇవన్నీ. వాటితో పాటు కడుపులో చాలా వరకు పిలకలు ఏర్పడతాయి. ఆ పిలకల వల్ల ఏమవుతుందంటే బ్లడ్ లాస్ అయిపోయి సివియర్ ఎనీమియా కూడా రావచ్చు. సో అందుకని గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మమ్మల్ని కన్సల్ట్ అయిన తర్వాతనే అవి ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలి, ఎప్పుడు ఆపాలి, ఎలా ఆపాలి అనేది కూడా చాలా వివరంగా వివరించి స్టాప్ చేస్తాం. సో మా దగ్గర గ్యాస్ ట్రబుల్తో పాటు ఆకలి లేకపోవడము, అన్నం తినంగానే ఇమ్మీడియట్గా వామిట్ అవ్వడము, ఎన్ని మందులు వేసుకున్నా వామిట్ కంట్రోల్ కాకపోవడము, దానికి గల కారణాలు, దాంతోపాటు రక్తవాంతులు, రక్త విరేచనాలు, లేకపోతే విరేచనాలు మోర్ దెన్ 2 నెలలు, లేదు ఏదన్నా తిన్న తర్వాత ఇమ్మీడియట్గా మోషన్ పోవడము, ఇలాంటి రకరకాలమైన జీర్ణకోశ వ్యాధులు అన్నిటికీ మా దగ్గర చికిత్స, దాన్ని ఎలా నివారించాలి, దానితో పాటు ఫుడ్కు సంబంధించి మన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఏది తినాలో ఏది తినకూడదో కరెక్ట్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఉండదు. అందరూ ఎవరో చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అలా అని వింటమే కానీ కరెక్ట్గా ఏ రోగానికి ఏ ఫుడ్ తినాలి, ఏమి అవాయిడ్ చేయాలి, ఏమి తినకూడదు కరెక్ట్గా చెప్పి వ్యాధి మందులతో కాకుండా ఆహార నియమాలతో కూడా వ్యాధి తగ్గడానికి హెల్ప్ చేస్తాం. ఇంకొకటి కడుపులో బల్ల. కడుపులో బల్ల కూడా చాలా వరకు కారణాలు ఏంటి, ఎందుకు ఆ కడుపులో బల్ల వస్తుంది, లేకపోతే లివర్లో చీము రావడము, లివర్ కామెర్లు రావడము, హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్కి అరుగుదల లేకపోవడము, సివియర్ కాన్స్టిపేషన్, ఎన్ని రోజుల నుంచో మోషన్ సరిగా పోకపోవడము, వీటన్నిటికీ కూడా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అన్నిటికీ కారణాలన్నీ వివరించి చెప్తాం. ఎవరైనా తినటం మింగుడు పడకపోతే వాళ్ళకు సంబంధించి మానోమెట్రీ టెస్టులు చేయడము, ఇవి కూడా అందుబాటులో కలవు. సో వీటన్నిటిని సదవకాశాన్ని ఉపయోగించుకుంటారు.